Daddy, daddy, daddy.
Hi Soumya, my sweet baby. ప్రయాణం బాగా జరిగిందమ్మా.
Yeah
Hi uncle.
Hi Radha.
అయినా నువ్వేంటి డాడీ ఎయిర్పోర్ట్కి వస్తానని రాలేదు? సమయానికి ఇది వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే లగేజ్తో ఎంత ఇబ్బంది పడేదాన్ని నేను.
అదేంటి మహేష్ని పంపించానే?
మహేష్ ఎవరు?
అతను సిఐడి ఆఫీసర్, నిన్ను రిసీవ్ చేసుకోమని పంపించాను.
సిఐడి ఆఫీసర్ కాదు కదా, హోంగార్డ్ కూడా రాలేదు.
అంకుల్, వచ్చేదారిలో ఏమైందో తెలుసా?
ఏమైందమ్మా?
ఏం లేదు డాడీ, ఓ రాస్కెల్ నాతో అసహ్యంగా బిహేవ్ చేశాడు.
ఎవరా ఈడియట్? నా గురించి చెప్పలేదా?
చెప్పింది అంకుల్. ఏంటే నువ్వు మీ డాడీ చేసేది అప్పడాలు అన్నాడు.
నన్ను అప్పడాలు చేసుకోమంటాడా? అది నీ ముందు. చూస్తే గుర్తుపట్టగలవా?
చూస్తే గుర్తుపట్టగలను డాడీ.
హలో సార్, నేను చెప్పు మహేష్. ఇంకా వెతుకుతూనే ఉన్నావా? మా అమ్మాయి ఇంటికి వచ్చి అరగంట అయింది, నాకు ప్రమోషన్ వచ్చి గంట అయింది. Thank you. Eluru వేశారు. ఉంటాను సార్. Okay okay.
Daddy, Eluru అంటున్నావేంటి?
ఓ, నీకు చెప్పలేదు కదూ, నాకు ప్రమోషన్ మీద ఏలూరు ట్రాన్స్ఫర్ అయిందమ్మా.
నిజంగా?
ఇప్పుడు మీ డాడీ డిఎస్పీ కాదు, S P, superintendent of police.
Congratulations daddy.
Thank you.
Congratulations uncle.
Thank you. One minute.
ఏ రాధా, నీకు తెలుసా, ఏలూరులో మా అత్తయ్య ఉంది. మా బావ బొమ్మతో వెంట్రులాక్విజం చేస్తాడు. Very interesting character. Daddy, నేను అమెరికా నుంచి రాంబాబుకు బొమ్మ పంపించాను, అందిందో లేదో ఉత్తరం రాశాడా?
లేదమ్మా.
Excuse me sir.
తెల్లతోర్లు. ఏం కావాలి sir?
We want cola. Cola కావాలి.
Cola? Coca Cola, Pepsi Cola? ఇది పోలీస్ స్టేషన్ అయ్యా, ఏదైనా కూల్ డ్రింక్ షాప్కి వెళ్ళి అడగండి.
We want constable Cola.
Constable కోలాగడా? ఎంతకీ మీరెవరు?
We are from Palestine.
వాడు నా బూట్లు పాలిష్ చేయించడానికి వెళ్ళాడు.
What? The great Cola went for boot polish?
Yes.
What nonsense! What are you thinking about Mister Cola? Is one of the richest person in the world. Come on, take, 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 take this, take this.
You know?
Come on, see this, see this.
Huh?
Read this, read this.
ఉండవా ఏంటి గోలా? రే కంప్యూటర్, ఇలా రా.
ఏంటి సార్?
బొమ్మ ఏంటి, మ్యాటర్ ఏంటో నాకు కొంచెం చదివి చెప్పు.
Winner of five hundred million dollars euro lottery Koneru Lakshmanarao. Sir,
మూర్ఛరోగిలా ఎరిచావేట్రా? కొంచెం ఉంటే గుండె చచ్చిపోతున్నావు గాడిద.
నిజం చెబితే మీకు వస్తుంది సార్ మూర్ఛ.
ఎందుకు?
మీ కోలా ఇప్పుడు మామూలు మనిషి కాదు, మల్టీ మిలీనియర్.
అంటే?
మీ కోలాకి యూరో లాటరీలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు వచ్చాయి సార్.
వీళ్ళు చెప్పేది నిజమేనా?
మీ మీదొట్టు సార్.
సార్ కూర్చోండి కూర్చోండి please.
No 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 time, మేము వెళ్ళాలి. విత్ ఇన్ ట్వంటీ డేస్ లో అతను మనీ మనీ వస్తుందని చెప్పండి. యా,
ఇరవై రోజుల్లో డబ్బు వస్తుందని. చల్లండి చల్లండి.
Okay, thank you thank you thank you.
డబ్బు వస్తే బిల్డింగ్ కొనుక్కోవచ్చు, పూలు కొనుక్కోవచ్చు.
సారీ సార్, వస్తుంటే దారిలో టైర్ పంచర్ అయింది, అందుకే లేట్ అయింది.
రావయ్యా. నో నో నో, ఈ వేళ నుంచి నువ్వు నా బూట్లు పాలిష్ చేయించడం కాదు, నేనే నీ బూట్లు పాలిష్ చేస్తా.
సార్,
అయినా డొక్కు సైకిల్ ఏంటో ఇంకాను, రేపు మాపు పెద్ద కారు కొనాల్సిన.
కొత్త కారు కొనటానికే డబ్బులు లేవు, కొత్త కారు నేనెలా కొంటాను సార్? అయినా మీ మాట నాకు అర్థం కావట్లేదు.
అర్థమయ్యేలా చెప్తానయ్యా. నువ్వు ఈ మధ్య టికెట్ ఏమైనా కొన్నావా?
కొన్నాను సార్, ఊరెళ్ళడానికి రైలు టికెట్ కొన్నాను.
No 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 rail ticket కాదయ్యా, లాటరీ టికెట్ ఏమైనా కొన్నావా?
ఆ ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు యూరో లాటరీ టికెట్ ఒకటి కొన్నాను సార్.
నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి రెండు వందల యాభై కోట్లు వచ్చిందనుకో, ఏం చేస్తావు?
అంత డబ్బు నేనేం చేసుకుంటాను సార్? ఎలా వచ్చిందో అలాగే అందరికీ పంచేస్తా.
చంపేస్తాను.
ఎవరిని సార్?
మంచం మీద నల్లుల్ని. నీకు అర్థమయ్యేలా చెప్తానుండు. నీకు నిజంగానే అంత డబ్బు లాటరీలో వచ్చిందయ్యా.
పోండి సార్, మీరు జోక్ చేస్తున్నారు.
జోకులు కాదు, కేకలు కాదు. కావాలంటే వాడిని అడుగు. రే కంప్యూటర్ చెప్పరా.
సార్. నిజం సార్, ఇప్పుడే ఇద్దరు ఫారినర్స్ వచ్చి చెప్పెళ్ళారు సార్.
<laughs> ఇప్పుడే నేను నమ్ముతావా?
మరి డబ్బేది?
ట్వంటీ డేస్ లో వస్తుందని చెప్పారు. ఈ రోజు నుంచి నువ్వు కానిస్టేబుల్ కాదు, కోటీశ్వరుడివి, కరోడ్పతి వల్లుడు.
అల్లుడేంటి సార్?
ఇదిగా సార్ గీరే నన్ను పిలవడానికి వీల్లేదు, మావాని పిల్లలుడు.
మావానా?
అవును, నా కూతురుకు నువ్వు మొగుడు అయినప్పుడు నేను నీకు మామను కాక ఏమవుతాను
సార్?
ఒరేయ్ షారుఖ్, లక్ష్మితో ఏదన్నా మాట్లాడరా.
ఓయ్ లక్ష్మి, ఇలా రా.
ఎందుకు?
నీతో ఒక సీక్రెట్ చెప్పాలి రా.
నీతో సీక్రెట్ చెప్తా అంటారా?
ఛీ, సచ్చినోడా.
రే షారుఖ్, ఏంట్రా నువ్వు చేసిన పని?
నేనేం చేశానయ్యా?
నా లవర్కి ముద్దెడతావా?
తప్పేంటి గురు, నేను నీ పార్ట్నర్ని కదా.
అయితే మాత్రం నాకు ద్రోహం చేస్తావా? అన్యాయం.
లేదు గురు, నీ లవర్కు విషయం చెప్పాలి.
ఏంటి?
లక్ష్మి, నువ్వు చాలా అందంగా ఉన్నావు. I love you Lakshmi.
ఆ నాకంతా తెలిసిపోయింది రాంబాబు, బొమ్మలా మాట్లాడేది నువ్వే కదా.
అవ్వా, మీకేం పోయే కాలం వచ్చిందే ఇటు ఎదవేషాలు వేస్తున్నారు? నువ్వు ఇక్కడికి వచ్చావని తెలిస్తే మీ నాన్న నానా తిట్లు తిడతాడు. అయినా నిన్నే కలెక్టర్కో తహసీల్దార్కో కట్టబెట్టాలని కలలు కంటున్నాడు.
కానీ నేను రాంబాబునే చేసుకుంటాను.
ఇంకోసారి రాంబాబునే చేసుకుంటా అన్నావంటే కాళ్ళు ఎరగొడతాను. ఓవే ఇక్కడి నుంచి.
వస్తా రాంబాబు.
ఓవే అంటే వస్తానంటదేంటి? దాంతో కలిసి తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా. వాళ్ళ నాన్న అసలు మంచాడు కాదురా, చండాలుడు.
చూడమ్మా, ఇంతకీ నీ రీసెర్చ్ ఎంతవరకు వచ్చింది?
దాదాపు పూర్తిగా వస్తుంది. డాడీ, మీరు నాకు హెల్ప్ చేయాలి.
ఏంటో చెప్పమ్మా.
నేను ఇంతవరకు వరల్డ్ వైడ్ గా అందరి క్రిమినల్స్ గురించి చదివాను, కానీ ఇండియాలో నాకు ఒక్క క్రిమినల్ కూడా కనిపించలేదు.
ఇంతకీ నీ గంగారాం గురించి తెలీదా?
Who is Gangaram?
The most powerful criminal and mafia leader in India.
అతను ఇప్పుడు ఎక్కడున్నాడు డాడీ?
మొన్నటిదాకా బతికే ఉన్నాడమ్మా, ఈ మధ్యనే చచ్చిపోయాడు. నువ్వు అతని ఫైల్ చదివావంటే నీ రీసెర్చ్ మొత్తం పూర్తయిపోతుంది.
ఆ ఫైల్ ఇప్పుడు నాకు దొరుకుతుందా daddy?
Why not? C I D officer Mahesh అతన్ని చంపింది. ఈ కేసు కూడా అతనే డీల్ చేస్తున్నాడు. నేను ఫోన్ చేసి చెప్తాను, నువ్వు వెళ్ళి ఆ ఫైల్ తీసుకో.
ఓకే.
Nagaraju.
Yes sir.
Gangaram case file తీసుకొస్తున్నావు కదా?
ఇదిగో సార్.
ఎక్కించండి, ఎక్కించండి.
కమాన్ కమాన్.
క్విక్.
ఎక్కెక్కో.
మహేష్ గారు ఉన్నారా?
అరుగు అక్కడ ఉన్నారమ్మా.
ఎవరు?
ఆ ఫైల్ చూస్తున్నారే వారే.
వాడా? Mahesh.
Madam, give respect.
Sorry.
Excuse me sir, మీకు ఫోన్.
ఇప్పుడే వస్తా.
Okay sir.
Stop it.
దగ్గరకు వచ్చావంటే చంపేస్తాను.
Relax.
దగ్గరకు వస్తే చంపేస్తా.
Catch him.
Okay sir.
Take him. Take him away.
త్వరగా ఎక్కించండి.
Be alert. ఇంకెప్పుడు ఇలా జరగకూడదు.
Sorry sir.
Okay,
Thank you.
నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
సార్, ఈ అమ్మాయి మన డిఎస్పీ గారు అమ్మాయి సార్.
వా, ఇతను చెప్పేది నిజమా?
అవును.
సార్, మన కోర్టుకు టైం అయింది సార్.
వస్తున్నాను.
అలాగే సార్.
నహీ చల్తా నహీ చల్తా నహీ చల్తా. మరి అత్తోని నాకు కిరాయిస్తాయి, లేకపోతే ఇల్లు ఖాళీ చేస్తాయి.
ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేయమంటే ఎట్టా సేటు గారు?
అయితే కిరాయిస్తాయి.
ఇప్పటికిప్పుడు కిరాయి తెమ్మంటే ఎక్కడి నుంచి తీసుకురాను?
లేకపోతే ఇల్లు ఖాళీ చేస్తాయి.
అయ్యో, ఇల్లు ఖాళీ చేసి కొట్లో ఎట్టా ఉండమంటారు?
అరే నాకీ పాగాలున్నాయి, నీకీ పాగాలున్నాయి, లేకపోతే భగవాన్కి పాగాలున్నాయి. ఇల్లు ఖాళీ చెయ్యి అంటే దుఃఖంలా ఉండమని నై. టోటల్ గా బంగ్లా ఖాళీ చెయ్యి.
ఎందుకు సేటు గారు అట్ట అరుస్తారు? అసలే మీ గుండె జబ్బు.
నాకు ఈ వీక్ పాయింట్ గుర్తు చేసి గుండె మీద దెబ్బ కొడతాయి. టీకై నీకు ఐదు నిమిషాల్లో ఇల్లు ఖాళీ చెయ్యి, లేకపోతే ఫుల్ పేమెంట్ ఈ.
ఇప్పటికిప్పుడు అంత డబ్బు తెమ్మంటే ఎక్కడి నుంచి తాను?
ఒక పని చేస్తాయి.
చెప్పండి.
నీకు బ్యాంక్ లోన్ ఇప్పిస్తాయి.
అలాగే.
నువ్వు కొడుకుతోని దొంగ నోట్ల ప్రింటింగ్ పెట్టిపిస్తాయి. ప్రింటింగ్ పెట్టిపిస్తాయి.
సేటు గారు, మా వాడికి ఉద్యోగం లేకపోతే లేకపోవచ్చు గాని ఇలా దగాలు మోసాలు చేయడం చేత కాదు.
ఆ మరి ఏమీ చేతానైతే భుజం మీద బొమ్మ పెట్టి నన్ను అమ్మ అని తిట్టడం వస్తాయి.
అరే పార్వతీ బెన్, కంటే క్లింటన్ లాంటి కొడుకుని కనాలి, లేకపోతే నాలాగా పిల్లల్ని కనకూడదు.
కోప్పడకండి అన్నయ్య గారు, కాస్త పాయసం తాగుతారా?
నాకు షుగర్ ఉన్నాయి.
పోనీ పులిహార తింటారా?
నాకు అల్సర్ ఉన్నాయి.
కూల్ డ్రింక్ తెస్తా ఉండండి.
అరే బాబా, నాకు సైనాస్ ఉన్నాయి.
మరి ఏం తీసుకుంటారు?
కిరాయి ఇవాళ ఎట్లాగైనా కిరాయి తీసుకపోతాయి, లేకపోతే ఉయ్యాల మీద పడుకుంటాయి. పరాయి లోగోం కా కిరాయి లేకే సరాయి పీతై సాలే.
అమ్మా నమస్తే సేఠ్జీ. మీరలా ఉయ్యాల మీద ఊగుతూ ఉంటే శేషపాన్పు మీద మహావిష్ణువులా ఉన్నారు. హై.
నేను వచ్చింది నీ బొమ్మలాట చూడడానికి నై. ఇస్తే అర్జెంట్ గా కిరాయి, లేకపోతే ఇల్లు ఖాళీ చేయి.
ఏంటండి మీ దబాయింపు? మీ అద్దె కొట్టి ఈ ఊరు వదిలిపెట్టే పారిపోతాం అనుకున్నారా?
అవును, నువ్వు ఎందుకు పారిపోతాయి? నాలాంటి అవలాగాడు దొరుకుతాయి, అప్పు చేస్తాయి, కిరాణా కొట్టు పెడతాయి, ఉయ్యాల మీద ఊగుతాయి, బొమ్మతో ఊరేగుతాయి. ఉన్నవాడికి ఒక బెల్ట్ నై, లేని వాడికి మూడు బెల్ట్లు హై. తాగడానికి గంజి నై, నెత్తి మీద నవరత్న ఆయిల్ రుద్దుతాయి.
ఇదిగో సేటు, ఎదుటి వాళ్ళని ఎప్పుడు తక్కువగా అంచనా వేకు. నేను తలుచుకుంటే ఐదు నెలల అద్దె కాదు, ఐదు సంవత్సరాల అద్దెని మోహన్ కొడతాను. అమ్మా పట్టుకోవే. ఏది ఏది?
ఏమిట్రా?
ఐదు వేల రూపాయలు కట్టమ్మా. ఎవరో కొట్టేసినట్టున్నారు. ఎవడో కొట్టే.
అచ్చా, ఐదు వేల రూపాయల కట్టా పోయినాయి, కొత్తిమీర కట్టా పోలే. నీలాంటి లుచ్చాగాని నేను లచ్చా మందిని చూసిన. చేతిలో ఒక బొమ్మ ఉన్నాయి, ఇంట్లో ఒక అమ్మ ఉన్నాయి, ఇద్దరు కలిసి నాటకాలు ఆడతాయి నాటకాలు. వారం రోజుల లోపల పైసలు ఇవ్వకపోతే నీకి మీ అమ్మకి మెడబట్టి బయటికి గెంటుతాయి, పోలీసులకి చెప్పి జైల్లో పెట్టిస్తాయి. అరే జనార్దన్ సేట్ బోలే తో క్యా సమझा? तेरे को तेरा माँ को मार मार के बाहर निकालता हूँ, मार मार के बाहर निकालता हूँ. బొమ్మతో నన్ను తిట్టిపిస్తాయి, బొమ్మతో దేఖలేంగా तेरे को तेरा బొమ్మకు సత్యనాశ हो जाना బొమ్మ.
ఏరా, ఇప్పుడు నీకు తృప్తిగా ఉందా? నీ కళ్ళు చల్లబడ్డాయా? అసలు నీకు చీము నెత్తురు ఉంటే ఈ బొమ్మను అవతల పారేసి కొట్లో కూర్చుని వ్యాపారమే చేసేవాడివి. ఇలా పది మందిలోనూ తలదించుకునేలా చేసేవాడివి కాదు. అయినా నీకు ఈ బొమ్మ ఉండగా అమ్మేందుకురా? దీంతో ఊరేగు ఊరేగరా.
పోస్ట్. ఇదిగోనయ్యా బాబు నీ పార్సిల్, ఇన్నాళ్ళకి వచ్చింది.
ఇదేంటి దీనికి ఇన్ని బ్యాండేజీలు ఉన్నాయి? హాస్పిటల్ నుంచి వచ్చిందా?
కాదు, అమెరికా నుంచి వచ్చింది.
హై, అయితే ఇది సౌమ్య పంపిన బొమ్మ ఉంటుంది. అది సరే, దీన్ని ఎవరు చింపారు?
అది అలాగే వచ్చింది. ముందు సంతకం పెట్టి తీసుకోవయ్యా బాబు పార్సిల్ని. వస్తాను.
నువ్వు ఇక్కడ కూర్చో.
Made in U S A. ఈ బొమ్మ ఎంత బాగుంది. ఇదేంటి కళ్ళు మూసేసుకునుంది?
ఆగలుడు, నువ్వేంటి ఇలాంటి పనులు చేస్తావు? నేను ఉన్నాను కదా, ప్రెస్టేజ్ చూసుకో.
Good morning sir.
Good morning sir.
నీ పేరేంటి?
Koneru Lakshmanarao sir alias Kola.
Salute చేస్తున్నప్పుడు చేందుకలా ఉడుకుతుంది?
ఇది వరకడం కాదు సార్, మా మామ తన ఇల్లు తాకట్టు పెట్టి కొనిచ్చిన ఈ గోల్డ్ బ్రాస్లెట్ మీకు కనిపించడానికి ట్రై చేస్తున్నా.
ఎందుకలా చేయటం?
ఇది మీ ముందు కనబడితే మా మామ ప్రిస్టేజ్ మీ ముందు పెరుగుతుందట. మా మామ పేరు నూకరాజు.
నూకరాజా? ఎవడాడు?
నేనే సార్. వాడికి మాటల్లో మెచ్యూరిటీ తక్కువ సార్. తమరు పదండి సార్, మీరు వెళ్ళండి అమ్మా. నేనేం చెప్పాను, నువ్వేం మాట్లాడేవరా దరిద్రుడు.
నూకరాజు.